పాత సినిమాల్లో కోడలిని హింస పెట్టాలి అంటే ఆవిడను మించిన అత్తగారు మరొకరు లేరు. భర్త నోరు ఎలా కంట్రోల్లో పెట్టాలి? కూతురును అల్లారు ముద్దుగా ఎలా పెంచాలి? ఇక ఇంటి అల్లుడిని ఎలా ఆడుకోవాలి? ఇవన్నీ తెలుసుకోవాలంటే పాత సినిమాల్లో సూర్యకాంతం చేసిన పాత్రలు చూస్తే సరిపోతుంది. అందుకే సూర్యకాంతం పేరు వింటే ఎవరికైనా సరే వణుకు పుడుతుంది. అమ్మో సూర్యకాంతం అని అనక మానరు. ఎవరైనా సరే బయట గయ్యాలి ఇలా ఉంటే సూర్యకాంతంలా ఉన్నావే అని పోలుస్తారు. ఆమెను అంతలా తిట్టుకున్నారంటే ఆమె ఎంత అందంగా నటించకపోతే ఈరోజు అలా గుర్తుపెట్టుకుంటారు. అటువంటి అద్భుత నటి శత జయంతి నేడు. అక్టోబర్ 28 నాటికి సూర్యకాంతం పుట్టి 100 ఏళ్లు అవుతుంది. కానీ నిజ జీవితంలో ఆమె మాటలు వింటే ఎవరైనా సరే తరుక్కుపోతారు. ఒకరి బాధతో నాకు సంతోషం దక్కుతుంది అంటే ఆ సంతోషమే నాకు వద్దు అని అన్నారు ఆమె. నటి గయ్యాళితనాన్ని కనబరిచిన ఆమె వ్యక్తిగా కాస్త సున్నిత మనస్కురాలే. నిజానికి కథానాయిక వెండితెరపై అందంగా సున్నితంగా కనిపించాలి అన్నది సూర్యకాంతం కల. అటువంటి ఛాన్స్ తనకు వచ్చినప్పటికీ ఒక హీరోయిన్ చేజార్చుకున్న అవకాశాన్ని తాను అందిపుచ్చుకొని ఆనందపడటానికి ఇష్టపడక దాన్ని తిరస్కరించారు. ఇక వెండితెరపై ఎడమ చెయ్యిని ఆడిస్తూ విసురుగా ఆమె చెప్పే డైలాగ్స్ ప్రేక్షకులు ఎంతగానో ఎంజాయ్ చేశారు. సూర్యకాంతం తూర్పుగోదావరి జిల్లా కాకినాడ దగ్గర ఉన్న వెంకటకృష్ణరాయపురం జిల్లాలో పుట్టారు. 1924 అక్టోబర్ 28న పొన్నాడ అనంతరామయ్య వెంకటరత్నంలకు జన్మించారు. చిన్నప్పటి నుంచి సూర్యకాంతం అబ్బాయిలాగా బట్టలు వేసుకుని చలాకీగా ఉండేవారట. తల్లిదండ్రులు సూర్యం అని పిలిచేవారట. ఆమెకి 8 ఏళ్లు ఉన్నప్పుడు ఆమె తండ్రి చనిపోయారు. ఇక అప్పటికే ఆమె తోబుట్టువులకు పెళ్ళయి అత్తారింటికి వెళ్ళిపోయారు. సూర్యం ఆమె తల్లి మాత్రమే ఉండేవారు. అప్పట్లో కాకినాడలో అందరూ అమ్మాయిలే ఉన్న ఒక డ్రామా కంపెనీని నిర్వహించేవారు బాలాంతరపు ప్రభాకర్రావు. నటించాలని ఆసక్తిగా ఉన్నా అవకాశం కోసం అడగటానికి ఇష్టపడలేదు. అయితే ఒక అమ్మాయి రాకపోవడంతో ఆ పాత్రకి చలాకీ సూర్యాన్ని తీసుకున్నారు ప్రభాకర్రావు. తల్లి కూడా ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. అలా సతీ సక్కుబాయి నాటకంలో మగపిల్లాడి వేషం వేసింది సూర్యం. ఆ తర్వాత రంగస్థలం పైన నిరూపించుకుని హనుమాన్ రాంబాబు కంపెనీ నాటకాలలో నటించింది. ఆ డ్రామా కంపెనీ మద్రాసులో నాటకాలు వేస్తుంటే కూతురుతో సహా తల్లి చిన్నపట్నం చేరుకున్నారు. అప్పటికి సూర్యం వయసు 20. ఇక సినిమాలో నటిస్తానంటే తల్లి ఓకే అన్నారట. జెమినీ స్టూడియోలో ఓ సినిమాలో సూర్యకాంతంకి సైడ్ డాన్సర్గా అవకాశం వచ్చింది. నెలకి 60 రూపాయల జీతం అంటే ఒప్పుకోలేదు ఆమె. దాంతో 75 రూపాయలు ఇవ్వడానికి అంగీకరించారు. ఇక ఆ తరువాత జెమినీ నుండి బయటకు వచ్చేసి నారద నారది అనే తొలి చిత్రంలో నటించారు.
సౌదామణి చిత్రంతో హీరోయిన్ అవకాశం వచ్చింది. అయితే కారు ప్రమాదం వల్ల ముఖానికి గాయం కావడంతో ఆ అవకాశం చేజారింది. కాస్త కోలుకున్నాక సంసారం చిత్రంలో గయ్యాలి అత్త పాత్రకు వస్తే కాదనకుండా ఒప్పుకున్నారు ఆమె. ఇక ఆ తర్వాత గయ్యాళి అత్త అంటే సూర్యకాంతమే అన్నంతగా నటించడంతో కెరియర్లో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. 40 ఏళ్లలో దాదాపు 700 చిత్రాలు నటించారు. సూర్యకాంతం కెరియర్లో గుండమ్మ కథ చిత్రం ముందుంటుంది. ఈ చిత్రంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి హీరోలు ఉన్నప్పటికీ సూర్యకాంతం వీలైనంత గయ్యాళితనం ప్రదర్శిస్తారని నమ్మకంతోటే ఆమె పాత్ర వచ్చేటట్లు టైటిల్ పెట్టారు. ఇంకా ఆమె చేసిన చిత్రాలు చక్రపాణి, దొంగరాముడు, చిరంజీవులు, తోడికోడళ్ళు, కులగోత్రాలు, దాగుడుమూతలు, ఉమ్మడి కుటుంబం, దసరా బుల్లోడు లాంటి చిత్రాలు ఉన్నాయి. ఇక రచనమైన ఆసక్తితో ఒక వంటల పుస్తకాన్ని కూడా రాసి ఆమె ప్రచురించారు. సూర్యకాంతం ఆర్థిక లావాదేవీల విషయంలో నెక్కొచ్చుగా ఉండేవారట. అలాగే సులువుగా ఎవరిని నమ్మేవారు కాదు. చివరికి కారు పాడైతే మెకానిక్ ఇంటికి వచ్చి తన కళ్ళ ముందే బాగు చేయాలంట. సెకండ్ హ్యాండ్ కార్లు కొని అమ్మేవారు. అయితే ఎంత తెలివైన వారైనా ఎక్కడ ఒకచోట మోసపోతారు అన్నట్లు నమ్మిన వాళ్లే ఆమెను మోసం చేశారు. అత్త పాత్రలో ఆమెను రీప్లేస్ చేసేవారు మరొకరు లేరు అని అనడానికి అతిశయోక్తి కాదు.